నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి మెజార్టీ సీట్లు సాధించాలని లక్ష్యం పెట్టుకున్నటువంటి కాషాయ పార్టీకి కొంత కొత్త తలనొప్పి తెలంగాణలో వచ్చి పడుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీల కంటే కూడా ముందే అభ్యర్థులను ప్రకటించినటువంటి కమలనాథులకు ఇప్పుడు అదే కొంత సమస్యగా మారుతోంది. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావును కాదని బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరినటువంటి నగేష్కు టికెట్ ఇచ్చారు. దీంతో ఇవాళ సోయం బాపురావుతో పాటు కాషాయ శ్రేణులంతా కూడా కొంత ఆగ్రహంగా ఉన్నటువంటి పరిస్థితులు. హైదరాబాద్ నుంచి మాధవీలతకు టికెట్ ఇచ్చారు. అయితే ఆమె పార్టీలో చేరకుండానే టికెట్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత కాషాయం తీర్థం పుచ్చుకున్నటువంటి నేపథ్యం. కానీ కనీస సభ్యత్వం కూడా లేనటువంటి వారికి టికెట్ కేటాయించడంతో ఇవాళ బీజేపీ క్యాడర్ అంతా కూడా తీవ్ర నిరాశకు లోనవుతోంది. వరంగల్లో కూడా టికెట్ ఆశించినటువంటి కృష్ణప్రసాద్ కాకుండా బీఆర్ఎస్ నుంచి పార్టీలోకి చేరినటువంటి ఆరూరి రమేష్కి పార్టీ టికెట్ ఇచ్చింది బీజేపీ. సో ఇక జహీరాబాద్ స్థానాన్ని కూడా బీఆర్ఎస్ నుంచి వలస వచ్చినటువంటి వలస నేత బీబీ పటేల్కు కేటాయించింది. నల్గొండ స్థానాన్ని పార్టీ శ్రేణుల్ని కొట్టించి కేసులు పెట్టించినటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటి స్థానిక నేతలు బహిరంగంగానే విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక అభ్యర్థిని మార్చాలంటూ రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు ఫిర్యాదులు కూడా పెద్ద ఎత్తున ఇవాళ వస్తున్నటువంటి నేపథ్యంలో పాత కొత్త నేతలను సమన్వయం చేయడం కత్తి మీద సాములా ఇవాళ బీజేపీకి మారింది. ఇప్పటికే టికెట్ ఆశించి దక్కనటువంటి నేతలు తమకెందుకులే అని కూడా సైలెంట్ అయిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తనను ఎవరూ పట్టించుకోనప్పుడు కూడా తామెందుకు పనిచేయాలనే ఒక నిస్తేజం మిన్నకుండిపోయినటువంటి పరిస్థితి వాళ్ళ క్యాడర్లో కనిపిస్తుంది. దీంతో రాష్ట్ర నాయకత్వం రంగంలో దిగినట్లు కూడా తెలుస్తుంది. అయినా ఆయా స్థానాల్లో అసంతృప్తుల్ని బుజ్జగించే పనిలో నిమగ్నమైనట్లు సమాచారం అయితే ఉంది. కానీ అసంతృప్తి నేతలు మాత్రం తాము తగ్గేది లేదని పార్టీకి వార్నింగ్ ఇస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇక అధిష్టానం ప్రకటించినటువంటి అభ్యర్థులకు ఏమాత్రం సహకరించబోమని బాహాటంగానే చెప్తున్నారు. దీంతో ఇవాళ కమల దళంలో కలవరం మొదలైంది. సో ఇక ఆదిలాబాద్లో నాలుగు ఎమ్మెల్యే స్థానాలు కూడా దక్కాయని, అయినా పార్టీ తనను పట్టించుకోలేదని ఇవాళ సోయం బాపురావు తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. సోయంను బుజ్జగించేందుకు రాష్ట్ర నాయకత్వం రంగంలో దిగినట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆయనతో ఫోన్లో మాట్లాడినట్లు కూడా సమాచారం. అవసరమైతే నేరుగా కలిసేందుకు కూడా రాష్ట్ర నాయకత్వం సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. కానీ ప్రస్తుతం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నటువంటి సోయం బాపురావు ఆదివాసీ నేతలతో భేటీ అయిన తర్వాత కొంత భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తానంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అయితే ఖమ్మం స్థానం ఆశించినటువంటి జలగం వెంకట్రావు కాషాయ కండువా కప్పుకున్నారు. ఆయనతో పాటుగా చేరినటువంటి నలుగురికి టికెట్ ఇచ్చినటువంటి కమలం పార్టీ జలగం వెంకట్రావుకు కొంత హ్యాండ్ ఇచ్చినటువంటి నేపథ్యం. అయితే ఖమ్మం టికెట్ను కూడా కొంత తాండ్ర వినోద్ రావులకు ఇవ్వడంతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఇవాళ జలగం వెంకట్రావు ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇక వెంకట్రావు తీవ్ర అసంతృప్తిని కూడా వ్యక్తం చేసినట్లు కూడా తెలుస్తుంది. ఇలా టికెట్ ఆశించి భంగపడినటువంటి నేతలను రాష్ట్ర నాయకత్వం బుజ్జగిస్తోంది. మరి రాష్ట్ర నాయకత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయా, లేదంటే కనుక అసంతృప్తి నేతలు అలక వీడుతారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. మరి గతంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చాలా వరకు బీజేపీ అభ్యర్థులు ఓడిపోవడానికి ఇట్లాంటి క్యాడర్ సహకరించకపోవడమే కీలకమైనటువంటి కారణం అని చెప్పాలి.
సో ఖచ్చితంగా క్యాడర్ సహకరిస్తేనే పార్టీ అభ్యర్థి గెలుపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా పక్క పార్టీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. కనీసం వీళ్ళ నేతలైనా క్యాడర్ అయినా కొంత స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు సైలెంట్ అయిపోతే చాలు, ఖచ్చితంగా అది హవాలో ఉన్నటువంటి పార్టీకే గెలిచే అవకాశం ఉంటుంది. సో ఇవాళ హవా ఎవరిది కొనసాగుతుంది? కాంగ్రెస్ పార్టీది కొనసాగుతుంది. ఎందుకంటే అధికార పార్టీ తెలంగాణలో. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ క్యాడర్ అంతా నిస్తేజంగా, నిస్సహాయతంగా, ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడైతే అధ్యక్షుడిని బీజేపీ పార్టీ మార్చిందో అప్పటి నుంచి క్యాడర్ అంతా కూడా ఒక్కసారిగా మ్యూట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఆ విధంగా మ్యూట్ అయిపోవటంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అయింది. బీజేపీ గణనీయంగా పెరగాల్సినటువంటి చోట కూడా గణనీయంగా గెలుస్తారనుకున్నటువంటి అభ్యర్థులు కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. సో అది ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఎఫెక్ట్ అయింది, కాంగ్రెస్కి కూడా కొంత లబ్ధి జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా కవిత అరెస్ట్ తర్వాత కొంత కలిసి వస్తుందని భావిస్తున్నటువంటి బీజేపీ క్యాడర్ అయినా, బీజేపీ అగ్రనాయకత్వానికైనా, అధిష్టానానికైనా ఇవాళ సమన్వయం కనుక చేయకపోతే, పాత కొత్త పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని సమన్వయం చేయకపోతే స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో టార్గెట్ రీచ్ అయ్యే అవకాశాలు బీజేపీకి స్పష్టంగా కనిపించట్లేదు. ఇవాళ సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి ఎదురీయటమే కొంత కష్టం కనిపిస్తుంది. ఇద్దరు బలమైనటువంటి నాయకులు ఆయన ముందు బరిలో ఉన్నారు. ఓవైపు కత్తి పద్మారావు, మరోవైపు దానం నాగేందర్. ఇవాళ అధ్యక్ష పదవిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఆయన సొంతంగా ఎంపీ రేస్లో ఉండి ఎంపీగా గెలవాలనే కోరుకుంటాడు. ఇక మిగతా నియోజకవర్గాల్ని పూర్తి స్థాయిలో పట్టించుకునేటువంటి పరిస్థితి ఎక్కువ శాతం ఉంటుంది. ఎందుకంటే ఆయన నియోజకవర్గంలో గెలిస్తే కదా ఆయన పక్క నియోజకవర్గాన్ని పట్టించుకునేది. సో అక్కడే కొంత ఎక్కువ టైట్ ఫైట్ ఉంటుంది, ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. కాబట్టి ఆయన ఫోకస్ అంతా సికింద్రాబాద్ మీదే ఉండే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఇక ఇతర నియోజకవర్గాల్లో ఎవరి సావు వాళ్ళదే అన్నట్టుగా వాళ్ళు వాళ్ళు కొట్టుకోవటమే సరిపోతుంది. కానీ బీజేపీ పార్టీకి ఇదే ఇవాళ తీరని లోటుగా మైనస్ అయ్యే అవకాశాలు వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి జరగబోతా ఉంది. అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కొంత విజయానికి ఒక కీ పాయింట్గా స్పష్టంగా చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా ఇవాళ వలస నేతలకు బీజేపీ ఎక్కువ ప్రియారిటీ ఇచ్చి ఆ నేతల్నే ఇవాళ రంగంలో దింపినటువంటి నేపథ్యంగా క్యాడర్ అంతా కూడా ఇవాళ సైలెంట్ అయిపోతున్నారు. సో ఖచ్చితంగా క్యాడర్ సైలెంట్ అయిపోతే ఎవరికి లబ్ధి? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.